Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, బిడ్డ, నీ దగ్గర ఒకరు లెంపలేసుకొని క్షమించమని అడగాలని ఎదురు చూస్తూ ఉన్నారు. వారు ఎవరు? నీ దగ్గర క్షమాపణ అడగాల్సిన అవసరం ఏముంది? నీకు వారికి ఏం సంబంధం? వారు నిన్ను క్షమించమని ఎందుకు అడుగుతారు? నీ యొక్క ప్రేమ కోసమా, నీ డబ్బు కోసమా, నీ ఆప్యాయత కోసమా, లేకపోతే నీ యొక్క బంధం కోసా, దేనికోసమో అని ఈ సాయి మాటల్లో ఒక్కసారి విను తల్లి. ఆ బంధాన్ని దగ్గర చేసుకోవాలా, దూరం చేసుకోవాలా, వదులుకోవాలా, అసలు వద్దా అనేది కూడా ఇప్పుడు నీకు పూర్తిగా తెలుస్తుంది. నీకు ఒకరు చెంపలు వాయించుకొని గుంజులు తీసి మరీ క్షమాపణ చెప్పాలనుకుంటున్నారు తల్లి. వారు ఎవరో కాదు, నీ వారే, నీ దగ్గర వారే, నీకు ఆత్మీయులే, నీకు ఇష్టమైన వారే, ఇంతకుముందు నీకు ఇష్టమైన బంధాలే. కానీ వారు ఇప్పుడు నీకు చాలా దూరంగా ఉన్నారు. చాలా దూరం అంటే మనసులకి మనసులకి దూరం, మాట్లాడుకోవటం ఇష్టం లేదు. కానీ మీ ఇద్దరి మధ్య పెద్ద గొడవలా అంటే అది లేదు, పెద్ద ఇబ్బందులు మనస్పర్ధలంటే అది లేదు. చిన్న ఒక మాట పట్టింపు వల్ల ఇద్దరు దూరం అయిపోయారు. అది మీ భార్యాభర్తల బంధమా, అక్క చెల్లెళ్ళ, స్నేహితుల, లేక కుటుంబ సభ్యుల, లేకపోతే తోటి ఉద్యోగుల, ఎవరైనా కానివ్వండి, ఆ వ్యక్తి నీకు దగ్గర కావాలని ఎంతగానో ఆరాటపడుతున్నారు. ఆ వ్యక్తి నీ దగ్గరకు వచ్చి మాట్లాడితే నువ్వు మాట్లాడతావా లేదా అని ఆశపడుతూ ఎదురు చూస్తున్నారు. ఇంతకుముందు ఇద్దరు ఎంతో అన్యోన్యంగా ప్రతి ఒక్క మాట చెప్పుకుంటూ ఎంతో ఆప్యాయతగా ఉండే నువ్వు ఇప్పుడు వారితో దూరంగా ఉండటం వల్ల చాలా బాధపడుతున్నారు. వారు ఎక్కడ తప్పు చేశారు అని వారికి అర్థమయ్యి ఒక్కసారి నీకు క్షమాపణ చెప్పి మన్నించమని నీ ఆదరవు కోరి నీ యొక్క ప్రేమతో దగ్గర కావాలని ఆశపడుతున్నారు. కానీ నువ్వు మాత్రం వారు వస్తే వద్దనను అన్నట్టు ఉన్నావు. కానీ వారు తప్పక వస్తారు బిడ్డ, తప్పక వచ్చి నిన్ను మన్నించమని కోరుతారు, క్షమాపణలు అడుగుతారు. అలాంటప్పుడు ఖచ్చితంగా నువ్వు దూరం పెట్టొద్దు, తప్పకుండా నువ్వు క్షమించి దగ్గర చేర్చుకో. వారితో అన్యోన్యంగా ఇదివరకల్లా ఉండు. ఎందుకంటే నీ మంచైనా చెడైనా చూసే ఒక నిజమైన నిజాయితీ అయిన ఒక వ్యక్తి. చిన్న ఒక్క మాట పట్టింపు వల్ల ఇలా దూరమయ్యి నువ్వు బాధపడి వారు బాధపడటం న్యాయమా? అది అవసరమా చెప్పు? వద్దు బిడ్డ. నువ్వు వారితో సంతోషంగా ఉంటావు. వారు మాట్లాడినా, వారు ఒక సలహా చెప్పినా అది నీకు ఎంతో నచ్చుతుంది. అలాంటి బంధాన్ని దూరం చేసుకోవటం నీకు ఇష్టం లేదు. కానీ నిన్ను చిన్న మోసం చేశారనో, చిన్నగా తిట్టారనో, చిన్నగా గొడవ పడ్డారనో, అపార్థం వల్ల నీ మాట వినలేదనో, నీకు చెప్పకుండా ఒక పని చేశారనో, నీకు ఒక మాట దాపరికంగా రహస్యంగా ఉన్నారనో, ఏదైనా కావచ్చు. మీ బంధం ఇప్పుడు ప్రస్తుతం దూరంగా ఉన్నా అతి త్వరలో దగ్గరవుతుంది. వారికై వారే వచ్చి నీ చెంత చేరుతారు. నీ ఆప్యాయత కోసం పాకులాడుతున్నారు. ఒక్కసారి మాట్లాడితే చాలు అన్నంత ఆప్యాయతలో ఉన్నారు. నీ యొక్క ఫోన్ కాల్ కోసం, నీ యొక్క మాట పిలుపు కోసం, నీ కంటి చూపు కోసం, నువ్వు ఎదురుపడితే నిన్ను చూసుకోవాలన్న సంతోషం కోసం వాళ్ళు పరితపిస్తూ ఉన్నారు. అలాంటి వ్యక్తిని దూరం చేసుకుంటావా? దూరం చేసుకోవద్దు తల్లి. ఆ వ్యక్తి ఇంతకుముందు నీకు ఎంత అన్యోన్యంగా ఉన్నారో ఒక్కసారి గుర్తుంచుకో. నువ్వు ఒక చిన్న మాట వల్ల దూరం పెట్టి ద్వేషిస్తూ కోపంగా ఉన్నా నీ మనసులో వారంటే ఇష్టమేలే. కానీ నీ యొక్క ఆ కోపం అనేది దగ్గరకు చేరలేకపోతున్నావు. కానీ వారికై వారు వచ్చినప్పుడు దూరం మాత్రం పెట్టొద్దు బిడ్డ. ఎందుకంటే నీ మంచి కోరేవారు, నీ జీవితం సన్మార్గంలో నడిపేందుకు మంచి సలహాలు, నిజంగా నీ ఎదుగుదల కోరేవారు, నిజంగా నీ యొక్క గెలుపుని ఆనందించేవారు, నీ ఓటమిలో వారు నీకు అండగా ఉండేవారు నిజమైన వ్యక్తులు వారే. వారు నీ కుటుంబ సభ్యులు కావచ్చు, నీ యొక్క దాంపత్య భాగస్వామి కావచ్చు, ఎవరైనా సరే వారిని వదులుకోవద్దు. నీ ఇప్పుడున్న దూరాన్ని తగ్గించుకో. ఎలాగైనా దూరాన్ని తగ్గించుకొని అన్యోన్యంగా ఉండు. ఎందుకు దూరం అవ్వాలి? ఉన్నది ఒకటే జీవితం. ఆ జీవితంలో ఈ దూరాలు, అపార్థాలు, బాధలు అవసరమా? అందులో మనిషికి మనిషికి ఉన్న ఆప్యాయత ఎంత గొప్పదో కదా. ఆ ఆప్యాయత నువ్వెందుకు దూరం చేసుకోవాలి బిడ్డ? ఆప్యాయంగా ఉండు, అన్యోన్యంగా ఉండు, వారితో ఆనందంగా ఉండు. నీకు ఏది సంతోషమనిపిస్తే అది చెయ్యి. నీ బాబా షిరిడీలో ఉన్నప్పుడు కూడా అందరినీ కలుపుకోలుగా నేను కలుపుకునేవాణ్ణి. అవును బిడ్డ, షిరిడీలో నేను ఇతరుల మీద కోప్పడ్డా కూడా వెంటనే చేరదీసుకునేవాణ్ణి. నాకు చటుక్కున కోపం వచ్చినా అందరి మీద ఆవేశపడి వాళ్ళని ఎంతగానో కోప్పడేవాణ్ణి. అయినా వారు తిరిగి నా దగ్గరికి బాబా అని నా ఆప్యాయత కోసం వచ్చేవారు, నా యొక్క ఆశీర్వాదం కోసం వచ్చేవారు. కానీ నా కోపాన్ని ఆ క్షణమే అణచివేసుకుంటాను. ఆ క్షణమే నా కోపాన్ని అణచివేసుకుని నా బిడ్డలే కదా అని నేను అందరినీ చేరదీసి దగ్గర చేర్చుకుంటాను. వారికి నా ఆశీర్వాదాన్ని ఇస్తాను, వారి మంచి కోరుకుంటాను. ఈ సాయి బిడ్డవైన నువ్వు కూడా నాలాగే ఉండాలి కదా.
ఈ బాబా చెప్పిన మాట నువ్వు వింటావు కదా. నీ బాబా నీకోసం మాత్రమే చెబుతానని నీకు తెలుసు కదా. డబ్బు వస్తుంది పోతుంది, ఇక ఆస్తులు సంపాదించుకుంటావు, ఇప్పుడు పోతే మళ్ళీ కూడా సంపాదించుకుంటావు. కానీ నీకంటూ నిజాయితీ అయిన బంధాన్ని సంపాదించుకోలేవమ్మా. నీ యొక్కని ఒక మనిషి యొక్క సంబంధం, ఒక స్నేహం, ఒక ఆప్యాయత, ఒక బంధం ఏర్పడాలంటే అది దైవ నిర్ణయం అవ్వాలి. అలాంటి దైవ నిర్ణయాన్ని నీ చిన్న కోపం వల్ల దూరం చేసుకోవద్దు. నీకంటూ ఒక వ్యక్తిని సృష్టించాడు అంటే ఆ బంధమేనేమో భగవంతుడు. అలాంటి బంధాన్ని, అంటే భగవంతుడు ఏర్పరిచిన బంధాన్ని నువ్వు చేతులారా చేజేర్చుకోవద్దు. నీకు కోపం వచ్చినా కూడా ఆ కోపాన్ని వారిని చూడగానే పోతుందిలే. తప్పకుండా మీరు కలుస్తారు. కలవాలి కూడా. వాళ్ళు మన్నింపమని అడిగిన మాటకి నువ్వు ఖచ్చితంగా మన్నించి వాళ్ళు నీ వాళ్ళు కాబట్టి హక్కును చేర్చుకో. నీ దగ్గరికి రావాలని కోరుకుంటున్నారు కాబట్టి నీ ఆప్యాయతను ఖచ్చితంగా ఇంకా నీ కోరిక అతి త్వరలో తీరుతుంది. నువ్వు కోరుకున్న కోరికను నెరవేర్చే బాధ్యత ఈ సాయికి ఉంది కాబట్టి తప్పక నెరవేరుస్తాను. నమ్మకంతో ఉండు. ప్రతీదీ కూడా నీకు అనుకూలంగా మారుస్తాను. నీకు ఏర్పడిన బంధం దగ్గరయ్యి నీకు అన్నిట్లో సహాయంగా, తోడుగా, ఆప్యాయంగా, నీకు అండగా, ధైర్యంగా ఉంటుంది. ఈ సాయి మాటను నమ్మావు కదా, నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.